Welcome to our channel. నేను మీ ప్రశాంత్. ఓపెన్ ప్లాట్స్లో చాలామంది real estate పరంగా ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటారు. కానీ ఎక్కడ చేయాలి, ఎంతలో చేయాలి, అండ్ కలిసి చేయాలా లేదంటే సింగిల్గా చేయాలా అని చెప్పేసి చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు real estate expert Smitha Krishnamurthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మ్యామ్, చాలామంది ఈ ఓపెన్ ప్లాట్స్ కొనే ముందు అంటే అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా అండ్ ఎక్కడ ఇప్పుడున్న మార్కెట్లో ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది, అసలు ఓపెన్ ప్లాట్స్లో మార్కెట్ ఏ విధంగా ఉంది, రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది, అసలు ఓపెన్ ప్లాట్స్ అనేటివి సిటీలో ఉన్నాయా లేదంటే ఇంకా అవుట్స్కర్ట్స్లోనే ఉన్నాయా?
ఓపెన్ ప్లాట్ మార్కెట్ ఇప్పుడు మంచి బూమ్లో ఉందండి. ఎందుకంటే మిడిల్ క్లాస్ సెగ్మెంట్కి ఇప్పుడు ఈ హై రైజ్ అపార్ట్మెంట్స్, స్కై స్కేపర్స్ అఫోర్డబిలిటీలో లేదు. అండ్ మనకు తెలిసినట్టు సిటీ ఎక్స్పాన్షన్ ఏదైతే ఉందో, సిటీ మనకి ఎప్పుడు అవుట్స్కర్ట్స్లోనే ఎక్స్పాండ్ అవుతుంది. అవుట్స్కర్ట్స్లో హై రైజ్లు, స్కై స్కేపర్స్ రావు కాబట్టి ఓపెన్ ప్లాట్సే సేల్ అవుతుంది. సో ఓపెన్ ప్లాట్స్ ఇప్పుడు ఈ మధ్య కాలంలో, అంటే ఇప్పుడు లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కొంచెం మార్కెట్ స్టాగ్నెంట్ ఉంది. ఈ 6-7 మంత్స్ నుంచి బాగా ఓపెన్ ప్లాట్ బిజినెస్ పెరిగిందండి. ఎందుకంటే ఇంతవరకు జనాలు ఏం చేశారంటే wait and watch, wait and watch, ప్రైసులు తగ్గుతుందేమో, ధరలు తగ్గుతుందేమోనని వెయిట్ అండ్ వాచ్లో ఉండే. కానీ లిక్విడ్ అమౌంట్ ఏదైతే మన చేతిలో ఉంటుందో ఎక్కువ రోజులు మనం దాన్ని హోల్డ్ చేసి పెట్టలేం.
అవును.
ఎక్కడో ఒక చోట అయితే మనం ఇన్వెస్ట్ చేయాల్సిందే. ఎక్కువ బంగారం కొనలేము, మిగతా వాటిలలో ఇన్వెస్ట్ చేయలేము, ఎందుకంటే అవి అప్రిషియేట్ అవ్వదు. మనకి అప్రిషియేట్ అయ్యే అసెట్ ఏదంటే రియల్ ఎస్టేటే. సో రియల్ ఎస్టేట్లో ఎలాగైనా ఇన్వెస్ట్ చేయాల్సిందే డబ్బులు ఉంటే. ఇప్పుడు నా దగ్గర కోటి రూపాయలు ఉంది అంటే the best investment is real estate.
Real estate.
So ఇంతవరకు పట్టుకొని హోల్డ్ చేసుకొని కూర్చునే వాళ్ళందరూ ఇప్పుడు they started taking decisions అనమాట. సో అపార్ట్మెంట్స్లో ఇన్వెస్ట్ చేయాలి అంటే చాలా ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయి. హై రైజ్ అపార్ట్మెంట్స్లో చేయాలి అంటే అది అసలు మనకి ఊహించిన ధరలు ఉన్నాయి. ఇంకోటి ఇవన్నీ ఎప్పుడు కంప్లీట్ అవుతుందో అనేది ఇంకొక టెన్షన్ కూడా. సో ఇప్పుడు market is into open plots. Open ప్లాట్స్లో మనకి అఫోర్డబిలిటీ ఎక్కడైతే ఉంటుందో అక్కడ మీరు ఒకవేళ ఓపెన్ ప్లాట్స్ కొనగలిగితే మాత్రం ఫ్యూచర్ అప్రిసియేషన్ బాగానే ఉంటుంది. కాకపోతే మనం లిమిట్స్ అంటే సిటీ లిమిట్స్ నుంచి ఒక 100 కిలోమీటర్స్, ఒక 5-6 months back, 1 year back వరకు నేను ఎప్పుడు నా వీడియోస్లో I used to tell 50 to 60 kilometers వరకు వెళ్ళి కొనుక్కోండి అని. కానీ ఇప్పుడు 50 to 60 kilometers వరకు మనకి ఓపెన్ ప్లాట్స్ అవైలబిలిటీలో కూడా లేవు. ఎందుకంటే అంత ప్లాటింగ్ అయ్యి సోల్డ్ అవుట్ అయ్యి ఇప్పుడు ఆ ఏరియాస్లో అంతా డెవలప్మెంట్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఇప్పుడు మనం కొనుక్కోవాలంటే ఇప్పుడు మనం 100 కిలోమీటర్స్ వరకు వెళ్ళాలి. 80 to 100 kilometers వరకు ఇప్పుడు ఉన్నాయి మనకి open plots.
సో మేము hyderabad నుంచి ఏ సైడ్ తీసుకుంటే బాగుంటుందంటారు?
సో ఇప్పుడు మనకి భూమిలో ఉండేదైతే మనకి షాద్నగర్ సైడ్ అంటే Bengaluru side, south side of Hyderabad ఒకటి బాగానే ఉంది. శ్రీశైలం హైవే బాగానే ఉంది. మనకి మహేశ్వరం ఆ సైడ్ బాగానే ఉంది, కందుకూరు మహేశ్వరం ఆ సైడ్ బాగానే ఉంది. ఇప్పుడు భూమిలోకి వచ్చినా మనకి షామీర్పేట్ ఏరియాస్ అంటే ఎగ్జిట్ నెంబర్ 7 మంచి మంచి విల్లా ప్రాజెక్ట్స్ ఆ ఏరియాలో బాగానే వస్తూ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే కొంపల్లి, సికింద్రాబాద్, తిరుమలగిరి ఆ సైడ్, సైనిక్పురి ఆ సైడ్ వర్క్ చేసే వాళ్ళకి ఆ లొకేషన్స్ బాగానే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఓఆర్ఆర్లో ఎగ్జిట్ ఉంది కాబట్టి ఈజీ కమ్యూటింగ్ అవుతుంది. ఓకే, సో ఆ ఏరియా ఇప్పుడు మంచి బూమ్లో ఉంది. That is suppose to be the north side of Hyderabad. Actually చాలా ప్యాసివ్గా ఉండేనండి ఆ ఏరియా. మనకి షామీర్పేట్ సైడ్, మేడ్చల్ సైడ్ చాలా డల్గా ఉండే మార్కెట్ ఒకప్పుడు. కానీ ఇప్పుడు ఏమైందంటే జియోని వ్యాలీ అంటే అక్కడ ఒక పెద్ద ఫార్మాసిటీ లాంటిది ఒక మంచి జియోని వ్యాలీ అనేది ఎప్పుడైతే ఎస్టాబ్లిష్ అయిందో అప్పటి నుంచి అక్కడ రెసిడెన్షియల్ ఏరియాస్ మొత్తం మనకి షామీర్పేట చుట్టుపక్కల ఉన్నాయి, అంటే north side of Hyderabad. So చెప్పాలి అనుకుంటే మంచి బూమ్ ఉన్న లొకేషన్స్ వచ్చి మనకి నార్త్ సైడ్ ఆఫ్ hyderabad ఒకటి, I mean south side of Hyderabad ఒకటి, Srisailam will come under south east side of Hyderabad. And ఇప్పుడు 2 days back మీరు చూసుకుంటే మనకి శ్రీశైలం హైవేలో ఇప్పుడు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వాళ్ళది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ స్టార్ట్ చేశారు. ఆ ఏరియాస్లో ఏంటంటే మనకి టీఎస్ఐఐసి ల్యాండ్స్ చాలా ఉన్నాయి. అక్కడ డెవలప్మెంట్స్ కూడా బాగానే జరుగుతున్నాయి. అంటే మనకి అక్కడ ఆల్రెడీ హార్డ్వేర్ పార్క్ అలాంటివి వచ్చున్నాయి కాబట్టి ఆ ఏరియాస్లో ప్లాటింగ్ బిజినెస్ బాగానే ఉంటుంది. ఇప్పుడు ప్రైజెస్ కూడా ఒకప్పుడు 18,000, 20,000 ఉండేటివి, ఇప్పుడు 30,000, 40,000కి కూడా వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మహేశ్వరం చుట్టుపక్కల చూసుకుంటే మీరు 60,000 to 70,000 గజం కూడా ఉంది. సో మనం కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేసి, అంటే డిస్టెన్స్ క్యాలిక్యులేట్ చేసి open plots కొనుక్కుంటే మాత్రం చాలా బాగుంటుంది.
మేడం, రాబోయే రోజుల్లో real estate పడిపోబోతుందా లేదంటే ఇంకా గ్రోత్ కాబోతుందా?
సి, hyderabad real estate ఎప్పటికీ పడదు. ఓకే, ఇన్ని రోజులు మనకి స్టాగ్నెన్సీ ఉండింది, కానీ ఇప్పుడు కూడా మీరు నోటీస్ చేసుకుంటే ప్రైజెస్ ఎక్కడా తగ్గట్లేదు.
అవును.
ఓకే, అది బిల్డర్ బ్యాంక్రప్ట్ అయినా కూడా స్కామ్స్ జరుగుతున్నాయి మరి real estate మార్కెట్లో తప్ప ప్రైసెస్ క్లాష్ అవ్వట్లేదు. సో గోయింగ్ ఫర్దర్ కూడా మనకి hyderabad లో real estate అనేది పడదు. It is not possible అండి. Hyderabad is on auto pilot mode now. అసలు hyderabad లో ఇంకా real estate పడదు అనేది it is guaranteed. Hyderabad ఎలా ఉంది అంటే మీకు నచ్చకపోతే మీరు hyderabad వదిలేసి వెళ్ళాల్సిందే, వేరే వాళ్ళు రెడీగా ఉన్నారు రావడానికి. సో నచ్చిన వాళ్ళు వచ్చి ఇన్వెస్ట్ చేస్తారు తప్ప నాకు అఫోర్డబిలిటీలో లేదు, నేను కొనుక్కోను అని మార్కెట్ పడిపోతుంది అనుకుంటే అది చాలా రాంగ్ ఇంప్రెషన్. ఇప్పుడు మీరు చూసుకుంటే నియోపోలిస్, కోకాపేటలో అంతా 2 CR, 3 CR, 4 CR తక్కువ మీకు ఫ్లాట్స్ దొరకవు.
అవును.
కానీ అవి కూడా సేల్ అయితే అవుతున్నాయి కదా, అంటే మార్కెట్ ఇంకా ఉన్నట్టే కదా. కొత్త ప్రాజెక్ట్స్, కొత్త బిల్డర్స్ ఇంకా hyderabad కి వస్తూనే ఉన్నారు కదా, అంటే ఇంకా మార్కెట్ ఉన్నట్టే కదా. So we cannot say that Hyderabad market is dead అనేది. hyderabad మార్కెట్ ఇంకా అసలు డెడ్ అవ్వదండి, because Hyderabad is global మార్కెట్లో ఇప్పుడు రికగ్నిషన్ దొరికింది కాబట్టి Hyderabad is one of the safest place to live.
Okay.
So అది ఎంత ప్రైస్ అయినా కూడా జనాలు వచ్చి hyderabad లో ఇన్వెస్ట్ అయితే చేస్తారు.
సో మ్యామ్, ఓపెన్ ప్లాట్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అండ్ సింగిలే తీసుకుంటే బాగుంటుందా లేదంటే ఇద్దరు ముగ్గురు కలిసి తీసుకుంటే బాగుంటుందా?
సి, ఒక 30-40 ఇయర్స్ బ్యాక్ మీరు వెళ్ళి చూస్తే మీకు హై రైజ్ అపార్ట్మెంట్స్లు, ఈ అపార్ట్మెంట్స్లు, కమర్షియల్స్ ఏమీ కనపడేటివి కాదు. ఓకే, ఇండిపెండెంట్ హౌసెస్, ఒక ఇంటి తర్వాత ఇంకో కిలోమీటర్ తర్వాత ఇంకో ఇల్లు వచ్చేది. Okay, every decade the capacity of people's earning, వాళ్ళ లైఫ్ స్టైల్స్, వాళ్ళ ఎడ్యుకేషన్ సిస్టమ్స్, వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్స్ అన్నీ మారుతుంది అనమాట. ముందు సైకిల్లో తిరిగే వాళ్ళు, తర్వాత బైక్లు వచ్చినాయి, తర్వాత కార్లు వచ్చినాయి. ఇప్పుడు కార్లో కూడా ఎన్ నెంబర్ ఆఫ్ వేరియంట్స్ వచ్చినాయి.
అవును.
Similarly is with houses also. ఒకప్పుడు నేను కూకట్పల్లిలో ఉండి I used to go to school in Erragadda, అంటే almost like 7-8 kilometers, 10 kilometers వరకు డిస్టెన్స్ ఉండేది. కానీ ఇప్పుడు నేను ఇప్పుడు కూకట్పల్లిలో ఉన్నానంటే నా ఇంటి చుట్టూ ఒక 10-20 స్కూల్స్ ఉంటాయి. ఓకే, అంటే లైఫ్ స్టైలు, పాపులేషన్ పెరిగే కొద్దీ టౌన్షిప్లు, ఇంటిగ్రేటెడ్ సొసైటీసు రావటం మొదలైంది. So going further open plot సింగిల్గా కొనుక్కోవాలా, కలిసి కొనుక్కోవాలా అంటే కలిసి కొనుక్కుంటే బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆ ల్యాండ్ని మీరు వాడుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు మీరు ఒక 200 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఎక్కడో కొన్నారు. ఓకే, మీ పక్కన వాళ్ళు ఎవరో తెలియదు, వెనకాల ఎవరో తెలియదు. అదే మీరు గ్రూప్స్గా, అంటే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ ఒక 10 మంది కలిసి తీసుకున్నారనుకోండి, ఆ 200 ఇంటూ 10 అవుతుంది, అంటే 2000 గజం అవుతుంది.
అవును.
రేపు ఫ్యూచర్లో మీరు దాంట్లో ఒక అపార్ట్మెంట్ కట్టాలన్నా, ఒక స్కూల్ కట్టాలన్నా, ఒక కమర్షియల్ స్పేస్ కట్టాలన్నా అది యూస్ఫుల్ ఉంటుంది. అదే మీరు ఈ 200 200 200 గజాలు కొన్నారనుకోండి, అది రేపు మీకు ఒక ఇల్లు కట్టుకోవటం తప్ప అది మీకు దేనికి యూస్ఫుల్ అవ్వదు. ఇప్పుడు రీసెంట్గా ఒక lady, she came to me for development అనమాట. 260 square yards at Nanakramguda. Okay, set backs వదిలేసి కట్టడానికి ఎంత దొరుకుతుందండి?
అవును.
So it's always better bigger extent of land. డబ్బులు ఉంటే బిగ్గర్ ఎక్స్టెంట్ ల్యాండ్ కొనుక్కోండి. మీ దగ్గర డబ్బులు లేదంటే ఓ 10 మందిని చేర్చుకోండి. ఎందుకంటే గోయింగ్ ఫర్దర్ మనకి ఇంటగ్రేటెడ్ టౌన్షిప్స్ అనేది విజిబిలిటీలోకి వస్తుంది. ఇప్పుడు నానక్రామ్ గూడ ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ ఏదైతే మీరు చూస్తున్నారో, ఆఫీసెస్ అక్కడే ఉన్నాయి, ఇల్లులు అక్కడే ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, కమర్షియల్ స్పేసెస్ ఉన్నాయి, ఓకే, స్పోర్ట్స్ ఆడిటోరియంస్ ఉన్నాయి. సో గోయింగ్ ఫర్దర్ కూడా ఇప్పుడు ఒక సొసైటీ ఏర్పడాలంటే అదే ఏరియాలో మీకు IT వస్తుంది. ఓకే, మీకు లివింగ్ అంటే ఉండడానికి రెసిడెన్షియల్ జోన్స్ వస్తాయి, స్కూల్స్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి బుద్వేల్లో ఉండే కొత్త లేఅవుట్ 360 ఏకర్స్లో 100 acres is gone for Budvel IT park.
అవును.
ఇంకో 100 ఏకర్స్ గవర్నమెంట్ ఆక్షన్ వేసింది ఫర్ రెసిడెన్షియల్ అండ్ కమర్షియల్స్కి. ఓకే, సో గోయింగ్ ఫర్దర్ మీకు ఆ బుద్వేల్ అనేది ఎప్పుడైతే రెడీ అవుతుందో that will become a integrated township. అంటే ఎక్కడైతే మీరు వర్క్ చేస్తున్నారో అక్కడే ఉంటారు, అక్కడే మీ పిల్లలు స్కూల్కి వెళ్తారు, అక్కడే మీకు హాస్పిటల్స్ అవైలబిలిటీ ఉంటుంది. ఎవ్రీథింగ్ A to Z అంటే ఎండ్ టు ఎండ్ యూజర్ మీకు మొత్తం అదే ఒక కమ్యూనిటీలో దొరుకుతుంది. సో ఫ్యూచర్ ఇంకా దీనికంటే కూడా హై అండ్ ఇంటగ్రేటెడ్ సొసైటీస్ వస్తుంది. అప్పుడులో మీ 200 గజాలు దేనికి పనికిరావు.
Okay, so it's always better that ఒక గ్రూప్లో తీసుకోండి, if possible ఎకరాలలో కొనుక్కోండి, ఎందుకంటే రేపు ఫ్యూచర్ అంతా మీకు అదే ఉంది. ఇంకోటి, లార్జర్ ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్ మీరు ఫార్మింగ్ చేసుకోండి, వేర్ హౌజెస్కి ఇవ్వండి, గోడౌన్స్కి ఇవ్వండి, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్కి ఇవ్వండి. ఇప్పుడు మీరు హైవేస్ చూస్తే చుట్టుపక్కల బోత్ the sides ప్రతి restaurant is in prefab. So అలాగ మీరు రెంట్కి ఇవ్వగలిగితే మీరు దాని మీద రెవెన్యూ కూడా జనరేట్ చేస్తారు. సో ఎప్పటికైనా కూడా never buy in smaller units. మీ దగ్గర డబ్బులు ఉంది అంటే పెద్దగా కొనండి, లేదు అంటే 10 మంది కలిపి కొనండి.
అదే.